కర్ణాటకలో మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ముసలం ఉంది, డీకే వర్గానికి సిద్ధరామయ్య వర్గానికి. మొత్తానికి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఈ ఎలక్షన్లో ఎటువంటి విధంగా కూడా మీరు తగువులాడకండి, తందనాలు చేయకండి, పార్టీకి నష్టమని అధిష్టానం పిలిచి మరి ఆ తగువుల్ని సద్దుమణిగిస్తే డీకే శివకుమారు సిద్ధరామయ్య వర్గం కలిసి పనిచేశారు. చివరికి కాంగ్రెస్ అయితే అధికారంలోకి తీసుకురాగలిగారు. అయితే దీనికి ప్రధాన కారణం మా డీకే మాత్రమే అనేది కార్యకర్తలు, ఆయన్ని అభిమానించే కార్యకర్తలు, ఆయన వర్గీయులందరూ కూడా మొదటి నుండి చెబుతూ వచ్చారు. ఆయనే సీఎం అవ్వాలని చెప్పారు. కానీ అధిష్టానం ఏం చేసిందంటే సీనియర్ ప్రకారం 2.5 సంవత్సరాలు మొదట సిద్ధరామయ్య ఉంటాడు, తర్వాత 2.5 సంవత్సరాలు డీకే శివకుమార్ ఉంటాడని సద్దుమణిగించింది. కార్యకర్తలు, అనుచరులు అందరూ కూడా సరే అనుకున్నారు. ఇప్పుడు 2.5 సంవత్సరాలు అయిపోయినా కూడా సిద్ధరామయ్య ఆ కుర్చీని వదలడం లేదు. అధిష్టానం ఇష్టమే అని చెప్తున్నాడు కానీ కుర్చీని వదలడానికి ఇష్టపడడం లేదు. ఇప్పుడు డీకే శివకుమార్ యొక్క మద్దతుదారులు, ముఖ్యంగా ఎమ్మెల్యే కునుగల్ అయితే డీకే శివకుమారే ఆ చైర్లో కూర్చోవాలి, నా గురువు కూర్చోవలసినటువంటి చైర్లో ఇంకా సిద్ధరామయ్య కూర్చుంటున్నాడు అన్న విధంగా మాట్లాడితే నేనే 5 సంవత్సరాలు సీఎంగా ఉంటా, ఇందులో ఎటువంటి ఇది లేదు, అధిష్టానం చెప్పినట్లుగానే ఉంటానని చెప్తూనే సిద్ధరామయ్య అయితే కుండబద్దలు కొట్టేశాడు. వచ్చే 5 సంవత్సరాలు అంటే మిగతా కాలం కూడా నేనే సీఎంగా ఉంటాను, ఆ తర్వాత దైవాధీనం అని చెప్తున్నాడు. అంటే డీకే శివకుమార్కి చైర్ ఇచ్చే ప్రసక్తే లేదు, కుండబద్దలు కొట్టినట్లు చెప్పేశాడు. ఇప్పుడు డీకే దీని గురించి అయితే గుర్రుగానే ఉన్నాడు కానీ బయటికి మాత్రం విభేదాలు ఉన్నట్లుగా చేయట్లేదు. ఎందుకంటే అధిష్టానం నుంచి కొన్ని ఆంక్షలు అయితే వచ్చాయి. రేపు బీహార్ ఎన్నికలు ఉన్నాయి, బీహార్ ఎన్నికల తర్వాత తమిళనాడు ఎన్నికలు ఉన్నాయి. తమిళనాడులో పెద్దగా ఎఫెక్ట్ కాదు కానీ ముఖ్యంగా ఇప్పుడు బీహార్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎవరూ కూడా ఎటువంటి విభేదాలు సృష్టించి మళ్ళీ అల్లుకోలం చేయకండి, అది గందరగోళం సృష్టిస్తే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి నష్టం ఏర్పడుతుందని ఇప్పటికే అధిష్టానం నుంచి అయితే ఆదేశాలు వచ్చాయి. అందుకే డీకే శివకుమార్ ఆయన వర్గీయులైతే ఎటువంటి వివాదం సృష్టించడం లేదు. ముఖ్యంగా డీకే శివకుమార్ అయితే తన అనుచరుల్ని సైలెంట్ గా ఉంచే ప్రయత్నం అయితే చేస్తున్నాడు కానీ వాళ్ళు మాత్రం ఉండడం లేదు. ఖచ్చితంగా నా గురువే కూర్చోవాలి, నా గురువు 100కి 100% అర్హత సాధించినటువంటి వ్యక్తి సీఎం పదవికి అని ఇప్పుడు కునుగలు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సిద్ధరామయ్య కుండబద్దలు కొట్టేశాడు. వచ్చే సంవత్సరం కూడా దుర్గామాతకి పోలార్చన నేనే చేస్తాను అనుకుంటున్నాను, అధిష్టానం యొక్క నిర్ణయం, కానీ సీఎం పదవిలో నేనే ఉంటాను అన్న విధంగా అయితే చెప్తున్నాడు. అంటే అధిష్టానాన్ని ధిక్కరించే విధంగా ఉండకూడదు అన్న విధంగా చెప్తున్నాడు కానీ వాస్తవానికి ఆయన నిర్ణయించుకున్నాడు. అధిష్టానం కూడా అదే నిర్ణయించింది, సిద్ధరామయ్యని కూర్చోబెట్టాలి. డీకే శివకుమార్ ఇప్పటికే బీజేపీ వాళ్ళకి దగ్గర అవుతుండడం ఇవన్నీ కూడా కాంగ్రెస్కి చిన్న చిన్న ఆటంకాలు కనిపించాయి. అందుకని ఇప్పుడు సిద్ధరామయ్యకి కొంచెం కాంగ్రెస్ అధిష్టానం కూడా సపోర్ట్ చేస్తున్నట్లుంది.